అందరికీ నమస్తే అండి, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ శ్రావణ మాసంలోకి వచ్చేసాం. రావడం రావడమే ఫస్ట్ ఫ్రైడేతో స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ sravana masam ఎప్పుడు వచ్చినా బిఫోర్ that ఒక వీడియో మీకు ప్రజెంట్ చేస్తాను, బట్ ఈసారి అవ్వలేదు. అండ్ మీతో ముందుగానే చెప్పాను, నేను చేసుకునేది మాత్రమే మీ అందరితో ఇకపై షేర్ చేసుకుంటాను అని చెప్పేసి. అందులో భాగంగానే లాస్ట్ ఇయరే అనుకున్నానండి వైభవలక్ష్మి వ్రతాన్ని స్టార్ట్ చేయాలి అని చెప్పేసి, బట్ లాస్ట్ ఇయర్ అస్సలు అవ్వలేదన్నమాట. ఈ ఇయర్ ఎలా అయినా స్టార్ట్ చేయాలి అని ఒక్కరోజు ముందరే నిర్ణయం తీసుకున్నాను. మా గురువుగారి సతీమణిని అమ్మకు ఫోన్ చేసి, అమ్మ ఇలా మొదలు పెడతానమ్మా అని చెప్పి అమ్మ ఆశీర్వాదం తీసుకొని అమ్మ ఎలా అయితే చెప్పారో అదే విధానాన్ని మీతో నేను ఇక్కడ పంచుకోవడం జరుగుతోందనమాట. ఈ వ్రతానికి సంబంధించి ప్రతి విధానము కూడానండి మీకు తెలిస్తే, మీ సంప్రదాయంలో ఉంటే, మీకంటూ ఇంటికి ఒక బ్రహ్మగారు ఉంటే వాళ్ళని ఫస్ట్ అడగండి, వాళ్ళు చెప్పినట్టు ఫాలో అవ్వండి. అసలు ఏమీ తెలియదు అని అనుకుంటే బయట మీరు వైభవలక్ష్మి, నేనైతే గొల్లపూడి వారి వైభవలక్ష్మి వ్రత పుస్తకం తెచ్చుకున్నానండి. అందులో యాజ్ it is నియమాలు, చేసే విధానం, కలశాన్ని సిద్ధం చేసుకునే విధానం, ఆ రోజు మనం ఎలా ఉండాలి, అసలు ఈ పూజ ఎందుకు చేస్తారు, ఫలితాలు ఏంటి అనేటువంటిది వివరంగా ఉంది. సో మీరు బుక్ కొని తెచ్చుకున్నారంటే ఏ పూజా స్టోర్లో అయినా కూడా చక్కగా అలా ఫాలో అయిపోయినా పర్వాలేదు. లేదు అంటారా నా వీడియో ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఇది జస్ట్ నేను ఎలా ప్రిపేర్ అయ్యాను అనేందుకు మాత్రమే వీడియో మీకు ఉపయోగపడుతుంది. షోడశోపచారాలతో ఎలా పూజ చేయాలి, లేకపోతే నేను ఎలా పూజ చేసుకుంటాను అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు కింద కామెంట్ చేస్తే కనుక నేను నెక్స్ట్ వీక్ వీడియోలో పెడతాను. ఇక్కడ ఏంటంటే నేను కలశం ఎలా ప్రిపేర్ చేసుకున్నా, పీఠం ఎలా సిద్ధం చేసుకున్నా, ఈ పూజ గురించి నాకేం తెలుసు, అసలు పూజా పుస్తకంలో ఏం చెప్పబడింది వంటి వివరాలతో ఈ వీడియో మీకు ప్రజెంట్ చేయడం జరుగుతోందనమాట. హెవీ రెయిన్స్ పడుతూ ఉన్నాయండి హైదరాబాద్లో అయితే మాత్రం. లాస్ట్ ఒక ఫైవ్ డేస్గా కంటిన్యూస్గా జల్లుల్లో అయినా పడుతుంది, కుంభవృష్టి పడుతుందన్నమాట. అయినా కానీ మన పనులు ఆపుకోలేం కదా. ఆఫీస్కి వెళ్ళటం అయినా, పూజలైనా, వ్రతాలైనా, మన పర్సనల్ థింగ్స్ అయినా, పిల్లల స్కూల్స్ అయినా, ఏదైనా కూడా. సో అలాగే వ్రతానికి సంకల్పం చేసుకున్నాను, వస్తువులన్నీ తెచ్చుకున్నాను. సో ఈ పూజను ఏంటంటే సాయంత్రం చేసుకోవాలన్నమాట. శుక్రవారం కానీ గురువారం కానీ మొక్కుకోవచ్చు, సాయంత్రం పూట చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఉపవాసం విషయానికి వస్తే సాత్విక ఆహారం, పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అన్నీ నివేదించి మనం తినేయచ్చు. పొద్దున్నుంచి కావాలంటే టిఫిన్ తినచ్చు. టిఫిన్ తిని పళ్ళు పాలతోటి కూడా శరీరాన్ని నిలుపుకొని చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ శనివార వ్రతాల కింద చేసేవాళ్ళు ముందర శుక్రవారము ఇలా లైన్గా పెట్టుకున్నప్పుడు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. యాజ్ యూజువల్గా మెడికేషన్ మీద ఉండేవాళ్ళు, వృద్ధులు, గర్భవతులు ఇలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఇలాంటి డీప్ నియమాల్లోకి వెళ్ళిపోకండి. Vaibhavalakshmi vratham చాలా పవర్ఫుల్ అండి. కొన్ని వారాలు మొక్కుకొని గనక మనం చేసామంటే ఇప్పటి వరకు కోరిక తీరనటువంటి వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరనమాట. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి వ్రతము. నైవేద్యం అయితే క్షీరాన్నం చేసి ఇదిగో ఇలా సిద్ధం చేసుకుంటున్నా.
Vaibhavalakshmi వ్రతంలో కలసం చాలా ప్రధానం అండి. ఈ కలసాన్ని ఎలా అలంకరించుకోవాలో మీకు నేను చూపిస్తాను చూడండి. కలసం సంప్రదాయం లేకపోతే నార్మల్గా మనము ఒక వరుణ కలసం, ఒక ఇత్తడి కానీ వెండి కానీ రాగి కానీ చెంబు తీసుకుని అందులో ఒక పుష్పం, పసుపు, కుంకుమ అవి వేసి భావించి పెట్టుకోవచ్చు. కలసం సంప్రదాయం ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలసం అనేది చాలా ప్రధానం అన్నమాట. ఇలా అష్టలక్ష్మితో ఉన్నటువంటి రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ బంగారం కానీ ఏ లోహమైనా పర్వాలేదు, ఒక చెంబు తీసుకోండి. ప్లెయిన్దైనా కలస చెంబు మనకు తెలుసు కదా, అది తీసుకొని శుభ్రంగా గంధము కుంకుమతో బాగా అలంకరించుకోవాలన్నమాట. యాక్చువల్లీ కలస స్థాపన, కలసము అనేది పూజలో గణపతి ఆరాధన అయిన తర్వాత ఎక్కడైతే మనకు ఉపచారం వస్తుందో అక్కడే పెట్టుకోవాలన్నమాట. బట్ మనకేంటంటే ఎవరైనా పండితుల ఆధ్వర్యంలో చేసుకుంటే వాళ్ళు అలా చేస్తారు. ఏమైనా ఆ హడావుల్లో పొరపాటు జరుగుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో మనం ముందే కలశాన్ని అలంకరించుకొని కలశ స్థాపన అనేటువంటి మంత్రం వచ్చినప్పుడు ఒక తమలపాకుతో కానీ పుష్పంతో కానీ చూపించి మనం అక్షతలు వేస్తామన్నమాట. మామూలుగా అయితే కలశాన్ని ఎప్పుడు కూడా అక్కడికక్కడ జలం పోసి కలశ స్థాపన అన్నప్పుడు ఇవన్నీ తయారు చేసుకొని కొలువు తీర్చాలన్నమాట. ఇప్పుడు ఇందులో మీరు ఎప్పుడైనా కాశీ వంటి వాటికి ఏదైనా పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు జలం తెచ్చుకొని ఉంటే ఆ జలాన్ని ఇటువంటి ప్రత్యేకమైనటువంటి వ్రతాల్లో వేసుకోండి. మీకు తెలుసు కదా, ఇది గంగాజలం. ఇది మొన్న నేను వెళ్ళినటువంటి యమున, సరస్వతి ఈ రెండు నదుల జలం అన్నమాట ఇది. యాక్చువల్లీ నేను ఎక్కడికి వెళ్ళినా తీసుకురాను, బట్ కొన్ని ఏవైతే తేవచ్చు అని చెప్తారో వాటిని మాత్రమే తీసుకొస్తాను. ఆ స్వచ్ఛతని మీరు చూడొచ్చండి. ఇది యమునమ్మ, సరస్వతి అనమాట వాటర్ ఇది. అండ్ ఇది నా చేతులతోటే నేను పట్టుకున్నటువంటి నర్మద. చూడండి, సంవత్సరంన్నర అవుతోంది, బాటిల్లో నీరు ఎలా ఉందో చెక్కు చెదరకుండా చూసారా. నేను ఓంకారేశ్వర్ వెళ్ళినప్పుడు నర్మదా వాటర్ తెచ్చుకున్నాను. అక్కడ కొత్త బాటిల్ కొని ఆ నీళ్ళన్నీ వంపేసి ఆ బాటిల్లో పట్టుకొని వచ్చాను. ఎంత ప్యూర్గా కనిపిస్తుందో చూసారా, ఏదో మనం అలా వాటర్ బాటిల్లో నీళ్లు కొన్నట్టే. ఇది ఈ మూడు జలాల నీటిని ఇందులో ఫస్ట్ నేను వేసుకుంటున్నాను అనమాట. ఇలా మీ దగ్గర ఏ జలం ఉన్నా పవిత్ర తీర్థాలకి, ఒక్క కాశీలో గంగను తప్ప మిగతా ఎక్కడైనా తెచ్చుకోవచ్చు. కాశీలో గంగను మన చేతులతో తేకూడదండి, కానీ ఇలా అమ్ముతారు కదా, అక్కడ అమ్మే రాగి బిందెలు అవి ఉంటాయి కదా, వాటిని మాత్రం కొని తెచ్చుకోవచ్చు అనమాట. ఇదిగో ఇలా నేను కొన్ని ప్రత్యేక వ్రతాల కోసం మొదటిసారి మొదలు పెడుతున్నాను కదా, అందుకని ఇలా నా దగ్గర ఉన్న పుణ్యతీర్థాలు ఇందులో కలుపుతున్నాను అనమాట. మా గంగమ్మ తల్లి.
వీళ్ళు లీక్ అవ్వకుండా ఎంత బాగా ప్యాకింగ్ చేశారో చూడండి. అలాగే యమునమ్మ తల్లి, సరస్వతమ్మ తల్లి, అమ్మ యమునమ్మ, సరస్వతమ్మ, శ్రీమాత్రే నమః. అసలు నదుల పేర్లు చెప్తుంటేనే చాలండి ఒళ్ళు పులకించిపోతుంది నాకు. ఎందుకో తెలీదు, పుణ్యతీర్థాలకి నేను బాగా కనెక్ట్ అవుతానండి. ఆ నదుల ప్రవాహాన్ని చూసినా, గంగమ్మను చూసినా, ఇప్పటికీ నా చెవిలో పడుకొని ఖాళీగా ఉండి ఏదన్నా ఆలోచిస్తూ ఉన్నానంటే కేదారేశ్వర్ వెళ్ళినా మొత్తం ఆ లోయల్లో ఆ అక్కడ తిరుగాడినటువంటి చోట ఎటు చూసినా గంగా ప్రవాహమే కనిపిస్తుంది కదా, ఆ సవ్వడే చెవిలో మోగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నర్మదమ్మ తల్లిని వేస్తున్నా. ఇదిగో అమ్మా నర్మదమ్మ తల్లి, అమ్మా నర్మదమ్మ తల్లి, అమ్మా నర్మదమ్మ తల్లి, ఎలాంటి లోపము లేకుండా వ్రతం చేసుకునేలాగా నిర్విఘ్నంగా ఇరవై ఒక్క వారాలు నా వ్రతం పూర్తయ్యేలాగా నా మనస్సుని పవిత్రంగా చెయ్యమ్మా. ఇప్పుడు ఇక్కడ వరకు కాస్త వెలితుండేలా చూసుకొని మన ఇంట్లో ఉండేటువంటి జలాన్ని నింపేసుకోవడమే. యాక్చువల్లీ కలసం తయారు చేసేటప్పుడే లైవ్ ఆడియో ఇచ్చానండి. బట్ ఆ తర్వాత పూజ పూర్తయ్యాక వ్రత కథ చదువుతున్నప్పుడు ఈ కలసంలో ఉండేటువంటి జలాన్ని ఎలా వినియోగించాలో అందులో అమ్మవారే సాక్షాత్తు చెప్తారనమాట. అంటే మన సమస్యకి పరిష్కారం, మన సంకల్పం ఎలా నెరవేరుతుందో అమ్మవారే ఒక వృద్ధ మహిళ రూపంలో చెప్తారనమాట. సో అది తెలుసుకున్న తర్వాత నేను ఇందులో సుగంధభరితమైనటువన్నీ యాజ్ యూజువల్గా వేసేసాను కదా. కలసం అనగానే వట్టివేరు, లేకపోతే జవ్వాదు, గంధం అని ఇవని అవన్నీ చాలా వేసేసాను. సో ఇది మనం ఏంటంటే అందులో ఉండే సమస్యలకు పరిష్కార పరంగా మనం అది స్వీకరించాలి. ఒక్కో ఒక్కో దగ్గర ఏంటంటే మనం అది తాగాల్సి ఉంటుంది. అరే పొరపాటు చేసేసానే, పసుపు కుంకుమ ఓన్లీ అక్షతలు మాత్రమే వేసుంటే సరిపోయి ఉండేది అని అప్పుడు అనిపించింది అనమాట. మరి ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఏం చేయలేను కదా, అందుకే మీకు నెక్స్ట్ వీక్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా నేను మళ్ళీ చెప్తానండి. కానీ మీరు ఫస్ట్ అయితే వైభవలక్ష్మి వ్రత పుస్తకం తెచ్చుకున్న తర్వాత ఒకసారి వ్రత కథ చదవండి. దాని ప్రకారంగా మీరు కలశాన్ని తయారు చేసుకోండి. మీరు ఒకవేళ తాగేటువంటి అవసరం లేదు అని అనుకుంటే మాత్రము సో ఇవన్నీ వేయచ్చు. తాగాలి అని అనుకుంటే మాత్రం పసుపు కుంకుమ కొంచెం గంధం మాత్రమే, లేదంటే అక్షతలు మాత్రమే వేయండి. అప్పుడు మనం ఇంటిల్లిపాది ఒక్కొక్క స్పూన్ తీర్థంలాగా స్వీకరించాల్సి ఉంటుందన్నమాట. అలాగే కలసం లోపల మన దగ్గర ఉంటే బంగారు రింగు, లేదంటే వెండి రింగు, లేదంటే వెండి కాసో, లేదా ఒక రూపాయి కాయిను, లేదా ఒక పంచలోహము, ఏదో ఒకటైతే మాత్రం ఒక విలువైన వస్తువుని లోపల వెయ్యాలి. సో మళ్ళీ తీసేటప్పుడు జాగ్రత్తగా అందులో ఉందని మర్చిపోకండి. వైభవలక్ష్మి వ్రతంలో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయండి ఇలాంటివి. సో మన లోపల ఖచ్చితంగా ఒక చిన్న బంగారం కానీ, వెండి కానీ, పంచలోహం కానీ, కుదరకపోతే ఒక రాగి నాణ్యాన్ని కానీ, లేదా ఒక రూపాయి కాయిన్ అయినా వేసి పూజ చేసుకోవాలని ఉంటుంది. సో నేనైతే ఇలా లోపల ఒక చిన్న బంగారు రింగ్ అనేది వేసుకున్నానండి. సో ఖచ్చితంగా పీచుకాయ తెచ్చుకోవాలి, ఎర్రని జాకెట్ ముక్క అనేది తీసుకోవాల్సి తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. వీటిని ఇలా చక్కగా సర్వాంగ సుందరంగా అమ్మ రూపంలాగా మామిడాకులు కానీ తమలపాకులు కానీ వేసి కింద బియ్యం పళ్ళెం అనేది వేసి లోపల వరుణ కలసంగానే పెట్టుకొని, నా దగ్గర వరలక్ష్మి వ్రతానికి వాడేటువంటి బంగారు కాస అలాగే ఉంటుంది కాబట్టి అమ్మవారికి మెడలో మంగళసూత్రంలాగా ఉంటుందని చెప్పేసి మూడు పొరలతో పసుపది పూసి అలా సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇది ఖచ్చితమైతే కాదు, నా మనసు తృప్తి కోసం నేను ఇలా పెట్టుకున్నాను. ఇది వ్రతంలో ఏం చెప్పబడలేదు.
అమ్మవారి పూజ కోసము, అర్చన కోసం మనకి బుక్ బయట దొరుకుతుందండి. అది మీకు నేను చూపిస్తాను వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు. ఇదిగో నాకు దొరికాయి కాబట్టి నేను వెళ్ళినటువంటి పూజ పువ్వులు కొనే చోట నేను తెచ్చుకున్నా, మరువం తెచ్చుకున్నా. సుగంధభరితమైన అమ్మకి ఇష్టం కదా. అలాగే గరిక కూడా అమ్మవారికి చాలా ప్రీతి, గణపతికి. మొదటిసారి ప్రారంభిస్తున్నాను కదా ఫస్ట్ వారం అని చెప్పేసి, సో కొంచెం స్పెషల్గా నా అవకాశాన్ని బట్టి తెచ్చుకున్నా. మీరు కుంకుమతో అర్చన కూడా చేసుకోవచ్చు ఆ స్తోత్రం వచ్చినప్పుడు. నేను స్వామివారికి, అమ్మకు, నాకు మహాబిల్వం దొరుకుతుంది కాబట్టి ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు కదా, బిల్వం లేకుండా నేను ఏ పూజ చెయ్యను. ఇదిగో మహాబిల్వం, ఇలా మహాబిల్వం దళాలు ఒలిచి పెట్టుకున్నాను అనమాట. కన్నయ్యకి ఎలాగో తులసి దళాలతో చేస్తాను తులసి కోట దగ్గర. ఇదిగో గణపతి కోసము, అలాగే అమ్మకి గరిక పెట్టినా చాలా మంచిది శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి. అలాగే మరువం, ఇవి వీటితో పాటు కొన్ని జాజి పూలు తెచ్చుకున్నాను. వీటితో నేను సహస్రం చేద్దాం అనుకుంటున్నాను. అష్టోత్తర శతనామం చేయొచ్చు, అంటే నూట ఎనిమిది నామాలు. సహస్రం అంటే వెయ్యి ఎనిమిది నామాలు అనమాట. సో ప్రశాంతంగా కూర్చొని ఇవన్నీ ఒక్కొక్కటి వేస్తూ సహస్రం చేద్దాం. ఇవన్నీ అయిపోయాయంటే కుంకుమతో చేసుకోవచ్చు అనమాట. పూజకి ఇత్తడి వస్తువులు అయితే ఇదిగో ప్రమిదలు అన్నీ కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇదిగో స్వామివారిని, ఇదిగో కన్నయ్యను కూడా మళ్ళీ కడిగి పెట్టాను. కన్నయ్యకి కూడా బట్టలు మార్చి మంచిగా పెడతాను. ఇదిగో మొత్తం ఇలా తులసి కోట దగ్గర ఇప్పుడు చేసుకునే పూజ కోసము అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇంకా పీఠం సిద్ధం చేద్దాం రండి. ప్లేట్ గురించి అయితే నేను ఎవ్వరికీ చెప్పక్కర్లేదు. పసుపు, కుంకుమ, గంధము, అలాగే విభూతి, సోమవార వ్రతం కోసము ఇలా అన్నీ ఎప్పుడూ కూడా నేను సిద్ధంగా పెట్టుకొని ఉంచుకుంటాను అనమాట. ఇదిగో అగ్గిపెట్టే, ఇందులోనే వస్త్రాలు కూడా పెడతాను నేను. వస్త్రం కూడా సిద్ధంగా చేసేసుకుంటే ఈ కిట్ అనేది ఎప్పటికీ ఇలా ఉండిపోతుంది. ఇదిగో.
నాకు దీపపు కాంతిలో అమ్మను చూడడం అంటేనే ఇష్టం అండి. సో ఇలా ఏకహారతి వెలిగించుకొని దీపారాధన చేసుకుందాం. దీపారాధన చేసేటప్పుడు ఓం శ్రీ దీపలక్ష్మీ నమః అని ఫస్ట్ గణపతిని తలుచుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోహరతు మే పాపం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపాలు వెలిగించేటప్పుడు ఇంట్లో ఉంటామా లేదా, పిల్లలు, పెద్దవాళ్ళు అన్నీ చూసుకొని ఎక్కువ ఎక్కువ పెట్టుకోవడం అవి చేసుకోండి. చిన్నపిల్లలు ఉండే చోట ఎక్కువ ఎక్కువ పెట్టేసుకోవద్దండి. అలాగే న్యూస్ పేపర్లు, క్లాత్లు అవన్నీ వేసేటప్పుడు కూడా దీపారాధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం నిర్లక్ష్యంగా చేసేసి భగవంతుడి మీద నెపాన్ని నెట్టకూడదు. కలసం క్లాత్ కాలిపోయింది, పీఠం పెట్టే క్లాత్ కాలిపోయింది, అమ్మవారి వస్త్రం కాలిపోయింది అని మనకి తక్కువ ప్లేస్ ఉన్నా ఎక్కువ దీపాలు పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది. మనకుండే అవకాశాల్ని బట్టే పూజ చేసుకోవాలండి. ఒక్క ప్రమిదలో మూడు వత్తులు వేసి దీపం పెట్టినా అది అమ్మవారి దీపారాధనే అవుతుంది. లేదా ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నంత మాత్రానే పూజ అవుతుంది అని మాత్రం అనుకోకండి.
ఇదిగోండి పీఠం ఇలా సర్దుకున్నాను చూడండి. మనం కలసం ఆనవాయితీ ఉంటే కనుక ఎలా సర్దుకోవాలో చూపించాను కదా. కలసాన్ని ఇలా కుడివైపున కొలువు కొలువు తీర్చుకోవాలన్నమాట. మన దగ్గర లక్ష్మీనారాయణులుగా లేదంటే ఓన్లీ వైభవ లక్ష్మి అని చెప్పేసి బయట పటాలు దొరుకుతాయి. లేదా ప్రింట్అవుట్ రూపంలో అయినా చిన్న విగ్రహం అయినా ఎలా అయినా కానీ అమ్మవారి రూపం స్వామివారి సహితంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిగా ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే అమ్మది ఈ విగ్రహం నా దగ్గర ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ప్రత్యేకమైనటువంటి వ్రతాల్లో తీస్తూ ఉంటాను. సరే ఇప్పుడు Vaibhavalakshmi vratham పూర్తయ్యే వరకు అమ్మనే పెట్టి పూజిద్దాము అని చెప్పి సో ఇలా అమ్మవారి విగ్రహం పెట్టుకున్నానండి. ఇక్కడ స్వామివారు అమ్మవారిని పెట్టుకున్నాను. ఇంకా పీఠంలో మీరు గమనిస్తే గణపతి, గౌరమ్మ. గౌరమ్మ సంప్రదాయం మీకుంటే పెట్టుకోండి, లేదా గణపతి పసుపు గణపతిని పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే ఇది కలశం, వరుణ కలశం అనమాట. మనం పూజకి ఏదైనా నీళ్లు జల్లాలన్నా నైవేద్యం చూపించాలన్నా ఇది. అండ్ ఇది ఆచమన పాత్ర అనమాట. మనము ఆచమనం చేసుకోవడానికి ఈ నీళ్లను దేవుడికి ఉపయోగించకూడదు, మనం ఎంగిల్ చేస్తాం కాబట్టి. ఓకేనా? సో దేవుడి కోసం ఇలా ఒక చెంబులో నీళ్లు పోసి పుష్పం వేసి పెట్టుకోవాలి. ఇంకా వత్తులు, రెండు వత్తులు ఒక వత్తిగా చేసి నేను ఇలాంటి ప్రమిద పంచదీప ప్రమిద సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో నువ్వుల నూనె వేశాను. అండ్ పెద్ద పెద్ద ఒత్తులు పెట్టుకుంటే గనక తొందరగా కాలిపోతాయండి. చాలామందికి ఒత్తులు మాడిపోవడానికి రీజన్ అదే. క్వాలిటీ కాటన్ అనేది చూసుకోకుండా ఏది పెడితే అది కొనడం ఒక కారణం ఉంటుంది. పెద్ద ఒత్తి పెట్టేసి నిండుగా ఉండాలని చెప్పి వెలిగించేస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా మనకి మా ఒత్తి పూర్తిగా కాలిపోయి మాడిపోతుందనమాట. సో ఇలా చిన్నగా పెట్టుకుంటే ఎక్కువసేపు వెలుగుతుంది కూడా. సో ఇలా పెట్టుకున్నాను. ఇంకా గంట సిద్ధంగా పెట్టుకున్నాను. ఇలా స్వామి అమ్మవారు, ఇదిగో ఇంకా చూడండి కలశము. ఇక ఆ తర్వాత అమ్మవారిది నా దగ్గర కామాక్షి గజలక్ష్మి దీపం ఉంటుంది కదా, తామరవత్తితో ఆవు నెయ్యి వేసి పెట్టాను. ఈరోజు అమ్మకు అభిషేకం చేసే పాలు ఆవు పాలు దొరకలేదన్నమాట. సో అందుకని చెప్పేసి ఒక్కటైనా ఆవుకు సంబంధించినటువంటిది నెయ్యో పంచామృతాలో లేకపోతే మనం చేసే నైవేద్యంలో ఆవు పాలు ఉంటే చాలా మంచిదండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధనలో. సో అందుకని తామర వత్తు వేసి ఆవు నేతిని వేసానమాట. ఇదిగో ఇలా పీఠం సిద్ధం చేసుకున్నాను. ఇంకా మీరు ఇటువైపు చూస్తే ఇదిగో వైభవలక్ష్మి పుస్తకం తెచ్చుకున్నానండి. అండ్ ఇదిగో ఇవన్నీ మీకు నేను చూపించాను కదా, పూజలు, పూజకు కావాల్సిన పుష్పాలు అన్నీ సిద్ధంగా పెట్టుకుంటాను ఇక్కడ. అలాగే ఏకహారతి కూడా సిద్ధంగా పెట్టుకుంటాను ఇక్కడ. అలాగే అభిషేకం కోసం అని చెప్పేసి ఇదిగో పంచామృతాలతో ఆ గ్లాసు అండ్ వాటరు రెడీగా పెట్టుకున్నాను. అలాగే నేను ఉపయోగించే ఆయిల్ అనమాట, అగరబత్తులు, ఇంతేనండి ధూపం అవి వేయడానికి. ఇలా నేను పీఠం అనేది సిద్ధంగా పెట్టుకొని పూజను ప్రారంభిస్తానన్నమాట. పూజ చేసిన తర్వాత అభిషేకం అనే దగ్గర అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత నేను వస్త్రం అనేది అమ్మవారికి కడతానండి. సో ఇప్పుడు పూజ అయితే ప్రారంభిద్దాం. గణపతి ఆరాధన చేసుకున్న తర్వాత, స్వామివారికి షోడశ ఉపచారాలతో ఆరాధన చేశాక, కలశ స్థాపన చేసుకున్న తర్వాత పదహారు ఉపచారాలు అమ్మవారికి ఉంటాయి. ఆ ఒక్కొక్కటి మీకు చూపిస్తూ స్క్రీన్ మీద డిస్ప్లే ఇస్తానండి. సో దాన్ని బట్టి బుక్కు చదివితే కనుక నియమాలు, కావలసినటువంటి పదార్థాలు, చేయవలసిన నైవేద్యాలు, ఉండవలసిన విధానాలు ప్రతిదీ కూడా చాలా క్లియర్ కట్గా ఉందండి Vaibhavalakshmi వ్రతంలో. సో నేను ఆ బుక్ ప్రకారమే ఫాలో అయిపోతున్నాను. అలాగే మా గురువుగారు సతీమణి ఏదైతే చెప్పారో అదే విధానాన్ని ఫాలో అవుతూ ఈ పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఉపవాసం విషయానికి వస్తే ఈ పూజ సాయంత్రం పూట చేసుకోవాలి. సాయంత్రం కుదరదు అనుకుంటే పొద్దున్న ఆరు గంటల లోపల చేసుకోవాలన్నమాట. సో ఉపవాసం అంటే రోజు ఒక పూట తినచ్చు, ఉల్లి వెల్లుల్లి లేకుండా రోజులో ఏదో ఒక పూట. నేను సాయంత్రం చేస్తున్నాను. పొద్దున్న నుంచి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తాగిన తర్వాత ఒక బనానా తిన్నాను, ఒక యాపిల్ తిన్నాను, అంతే అనమాట. సో ఇప్పటి వరకు ఫాస్టింగ్లో ఉన్నాను. ఇప్పుడు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి వండిన పదార్థాలన్నీ నివేదించి అది నేను భోజనం చేసి పడుకుంటాను. ఆరోగ్యం సహకరించకపోయినా, గర్భవతులైనా, లేకపోతే మెడికేషన్ మీద ఉన్నవాళ్ళైనా ఎవ్వరూ కూడా దయచేసి ఉపవాసాలు ఉండకండి. మహాలక్ష్మి అమ్మవారికి ఎంత ఆనందంగా పూజ చేస్తే అంత సంతోషపడుతుందన్నమాట. ఇంకా బ్రహ్మచర్యమైనా లేకపోతే కనుక భూశయనమైనా ఇవన్నీ మన హెల్త్ని బట్టి బేస్ అయి ఉంటాయన్నమాట. సో మీ ఇంట్రెస్ట్ను బట్టి కూడా మీకు చెయ్యాలి అనిపిస్తే భూశయనం చేయొచ్చు. బ్రహ్మచర్యం మాత్రం తప్పకుండా పాటించాలి ఈ ఒక్క రోజున. ఇంకా పీఠం తీయడం విషయానికి వస్తే కనుక మీకు చేసుకోవాలి అనిపిస్తే శనివారం రోజు మళ్ళీ పూజ అనేది అంటే వైభవలక్ష్మిగా చెయ్యము, వెంకటేశ్వర స్వామివారి ఆరాధన చేసుకోవచ్చు. లేదు అంటారా, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఏ రూపంలో ఉన్నా అమ్మకైతే ఉద్వాసన చెప్పం, నార్మల్గా పీఠం తీసేయచ్చు అనమాట. ఎటువంటి తప్పు లేదు శనివారం పొద్దున్న.
సో అసలు ఇది బుక్ అండి, Vaibhavalakshmi vratham అని మీకు ఏ పూజా స్టోర్లో అయినా దొరుకుతుంది. నేను గొల్లపూడి వారిది తెచ్చుకున్నాను. నాకు మా అమ్మగారు ఏం చెప్పారో అవే తెచ్చుకున్నా, అదే పుస్తకాన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇది వైభవలక్ష్మి వ్రత మహిమలు, అంటే ఈ వ్రతం చేయడం వల్ల ఎవరెవరు ఎలాంటి ఫలితాలు పొందారు అని చెప్పేసి స్టార్టింగ్లో ఉంటుంది. అండ్ ఇవన్నీ కథలు అనమాట, ఎలా ఈ వ్రతం చేయడం ద్వారా ఫలితాలు పొందారు అని. సో ఇక్కడ ఇదే బుక్లో కలిగేటువంటి సత్ఫలితాలు, వ్రతం చేసేటప్పుడు పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. అలాగే ఏ ఏ వస్తువులు కావాలి అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఉంటుందండి. ఈ పుస్తకాలు పంచడం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే నలుగురింటికి ఈ వ్రతం వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇది రచించే వాళ్ళు అలా పెడుతూ ఉంటారనమాట. అదేం ఖచ్చితం కాదు బుక్ ఇవ్వాలి అని చెప్పేసి. అండ్ పూజా విధానం కూడా అనమాట. ఇక్కడ మనం ఎలా నేను ఏదైతే చూపించానో అక్కడ ఏది ఉందో అదే ప్రాసెస్ చూపించాను మీకు నేను. సో మహాలక్ష్మి అష్టకం, ఇంకా పూజ స్టార్ట్ అవుతుందన్నమాట ఇక్కడ నుంచి. గణపతి ఆరాధన ఉంటుంది, ఆత్మశుద్ధి అని ప్రాణాయామం చేసుకోవడం, సకల దేవతల్ని తలుచుకోవడం, సంకల్పం చెప్పుకోవడం, మహాగణపతి పూజ, అలాగే కలసంకి ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం. ఆ తర్వాత ఇంకా అమ్మవారి పూజలోకి వెళ్ళిపోతాం అనమాట. అమ్మను ధ్యానం చేసుకోవడం, షోడశ ఉపచారాలు, పదహారు ఉపచారాలు ఉంటాయన్నమాట. ఇదిగో ఇలా కాళ్ళు కడిగినట్టు, చేయి కడిగినట్టు, అమ్మకు మంచినీళ్ళు ఇచ్చినట్టు, కూర్చో అమ్మ సింహాసనం వేశాను అని చెప్పడము, ఆహ్వానించడం. ఇంకా స్నానం అన్న దగ్గర మనం అభిషేకం చేసుకోవచ్చు. మన దగ్గర ఏదన్నా కాసు ఉన్నా, ఇప్పుడు నేను స్వామివారి అమ్మవారిని పెట్టుకున్నాను కదా, అమ్మకు కూడా అభిషేకం చేస్తాను ఇప్పుడు. సో అలా మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇలా అయిపోయిన తర్వాత వస్త్రము, యజ్ఞోపవీతము, చిన్న దూది, లేకపోతే గనక అక్షతలు సమర్పించవచ్చు, గంధము, వీటన్నిటినీ పదహారు ఉపచారాలు అంటారనమాట. వీటన్నిటినీ సమర్పిస్తూ భక్తి శ్రద్ధలతో అంగపూజ చేసుకోవాలి. అధాంగ పూజ చేసి అప్పుడు వైభవలక్ష్మి అష్టోత్తర శతనామాలు ఉంటాయి. దీని తర్వాత మీకు ఓపిక టైము ఉండి అమ్మతో గడపాలనుకుంటే సహస్రం చేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఉపచారాలు కంటిన్యూ అవుతాయి. ఇలా పదహారు మొత్తం కలిపితే దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, వీటికి కావాల్సినవన్నీ ముందే మనం బుక్ చూసుకున్నాం అనుకోండి, పూజ దగ్గర ఏమేమి సిద్ధంగా పెట్టుకోవాలో అర్థమైపోతుందన్నమాట. ఇలా ఇంకా వాయనం మీరు ఇవ్వగలిగితే ప్రతి వారం ఒక ముత్తైదువును పిలిచి చక్కగా వాయనం, శనగలు, ఒక బ్లౌజ్ పీసో లేకపోతే ఏదైనా పసుపు కుంకుమ పెట్టి ఒక పండో ఫలమో పెట్టి పంపించవచ్చు. లేకపోతే అమ్మవారికే మనం ముత్తైదువుగా భావించి ఇచ్చేయచ్చు. మొక్కుకున్న ఎన్ని వారాలు ఉంటాయో అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ వీక్
ఒక తొమ్మిది మందినో, మీరు ఎన్ని వారాలు చేసున్నారో అంతమంది ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం ఇచ్చి, దంపతులు కనుక పిలిచి భోజనం పెట్టినా, లేదా స్వయం పాక దానం చేసినా, ఏదైనా ఒక మంచి పని చేసినా కూడా ఫలితాన్ని అందుకోవచ్చు అనమాట. మన కోరిక ఈలోపే నెరవేరితే గనక సో ఇంకా సంతోషంగా చేసుకోవచ్చు. ఇది వైభవలక్ష్మి వ్రత కథ అనమాట. సో మీరు ఎవరైనా పుస్తకం తెచ్చుకుంటే కనుక మా గురువుగారు చెప్పారు, శీల సుశీల గుణశీల అని ఇలా ఉన్నటువంటి పుస్తకాన్ని సెలెక్ట్ చేసి తెచ్చుకోండి. సో ఈ వ్రత కథలన్నీ చదివి అక్షతలు వేసుకొని దండం పెట్టుకోవడమే అనమాట. ఇదిగో ఇలా ఇంతేనండి, పుస్తకం ఇలా ఉంటుందన్నమాట. ఈ పుస్తకాన్ని తెచ్చుకోవచ్చు.
ఇంకా ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాను, ముందు రోజు నుంచే ఎలా సిద్ధమయ్యాను పూజ కోసం, ప్రతిదీ మీతో నేను పంచుకోవడం జరిగిందండి. ఇక్కడ మీకు ఉపచారాలతో పూజ అనేది చూపించడం లేదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయ్యి ఈ కా ఈ శ్రావణ మాసంలోనే మొదలు పెట్టాలి అనేటువంటి తపన మీలో ఉంటే మాత్రము, సో పౌర్ణమికి వచ్చేటువంటి ముందు శుక్రవారం అంటే మనం వరలక్ష్మి వ్రతం నుంచే వైభవలక్ష్మిని కూడా మొదలు పెట్టుకోవచ్చు అనమాట. అయితే వైభవలక్ష్మి వరలక్ష్మి రెండు కూడా ప్రత్యేకమైనటువంటి పీఠాలు పెట్టుకొని పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పూజ ఆ పూజ, ఈ పూజ ఈ పూజ, ఇది ఎవరైతే కొనసాగిస్తూ ఉంటారో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక షోడశ ఉపచారాలు కూడా చూడాలనుందక్క, మీరు ఎలా చేసుకుంటారో ఒకసారి చూస్తాం సంతోషి అని అనుకుంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ పూజకు సంబంధించి ఇంకా ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా చెప్తే నేను ఎలాగో ట్వంటీ వన్ వీక్స్ చేస్తాను కాబట్టి మీ డౌట్స్ని క్లారిఫై చేస్తూ ఒక పెద్ద వీడియోగా ఉపచారాలతో పూజ చిన్న చిన్న షార్ట్స్ రూపంలో మీ డౌట్స్ని క్లారిఫై చేస్తూ నాకు తెలిసింది చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇలా అమ్మవారికి అయితే మొదటి వారం కదా, అందుకని చెప్పేసి బాగా అభిషేకం అవన్నీ చేసుకొని ఇదే విగ్రహాన్ని నేను ట్వంటీ వన్ వీక్స్ కూడా పూజ చేసుకుందాం అని అనుకున్నాను అనమాట. అండ్ ఈ విగ్రహం మీలో ఎవరైనా కొత్తగా చూస్తే మళ్ళీ మళ్ళీ అడగండి. నేను almost five years four years బ్యాకే కొనేసినట్టున్నానండి ఈ విగ్రహాన్ని. ఈ విగ్రహం ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను వీడియో పెట్టినట్టున్నాను. ఫోర్ ఇయర్స్ అయిపోతుంది, three and half four years. So అప్పట్లో నేను పూజా స్టోర్స్కి ఎక్కడికో పర్సనల్ ఇంట్రెస్ట్ మీద షూట్స్ కానీ వెళ్ళేటప్పుడు ఒక షాప్లో నచ్చి నేను తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ విగ్రహం ఎక్కడ అవైలబిలిటీలో లేదండి. బట్ సిమిలర్గా అంటే కొంచెం పోలికలు అలాగే ఉండి దగ్గర దగ్గరగా అమ్మవారి విగ్రహం ఇలా ఉండేలా అయితే మాత్రం షీజ్ కలెక్షన్స్ దగ్గర ఉన్నది అని విన్నాను నేను, నీహారిక గారి దగ్గర. సో ట్రై చేయండి తనకి. సో ఇలా అండి అమ్మ పూజ అయితే మొదటి వారం ఇలా చక్కగా మనస్ఫూర్తిగా నా మనసుకు నచ్చినట్టుగా సంతోషంగా అయితే మాత్రం భక్తి శ్రద్ధలతో సహస్రనామాలతో పూజ చేసుకున్నాను. వ్రత కథ అయితే అద్భుతంగా ఉంటుందండి. సాక్షాత్తు ఒక వృద్ధ మహిళ రూపంలో వైభవలక్ష్మి అమ్మవారు ప్రత్యక్షమై చెప్పినటువంటి మాటలే ఈ వైభవలక్ష్మి. అంటే అష్టలక్ష్ముల్లో ఐశ్వర్యలక్ష్మి, ధనలక్ష్మిగా మనం పూజ చేయేటువంటి అమ్మవారి మరొక రూపమే వైభవలక్ష్మి అన్నమాట. సో ఆ అమ్మవారి అమ్మ గురించి అమ్మే ఎలా ఆరాధన చేయాలో, ఎటువంటి నియమాలు పాటించాలో, ఈ పూజను ఎట్లా చేయాలి, ప్రతీది కూడా ఆ వ్రత కథలో శీల సుశీల అనేటువంటి వారికి చెప్పినట్టుగా వాళ్ళతో ఆచరింపజేసినట్టుగా మనకి వ్రత కథ ఉంటుందన్నమాట. అలా కథ చదువుకొని అక్షతలు అమ్మవారికి సమర్పించాలన్నమాట. సో నెక్స్ట్ డేనే నేను అయితే కలశం తీసేశానండి. సో
కలసం మీద మనం పెట్టినటువంటి పీచు కొబ్బరికాయ అదే బ్లౌజ్ పీస్ ఎన్ని వారాలైతే గురువారం కావచ్చు శుక్రవారం కావచ్చు మనం మొక్కుకుంటాం కదా, సో అన్ని వారాలు అదే యూజ్ చేయాలన్నమాట. ఆ తర్వాత లాస్ట్లో ఏం చేయాలి అనేది నేను ఉద్యాపన చేసుకునేటువంటి ముందు మీతో చెప్తాను, లేదా మీకు ఇప్పుడే తెలుసుకోవాలని ఉంటే మాత్రం నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంత్ చాలా పెద్దదైపోయింది. నేను ఎలా చేసుకున్నాను అనేది మాత్రమే మీతో చెప్పాను. మనం మళ్ళీ తడపడం లాంటివి కూడా ఏం చేయకూడదు. బ్లౌజ్ పీస్ అంటూ ముట్టు తగలకుండా జాగ్రత్తగా భద్రపరుచుకొని ఎవ్రీ వీక్ అదే పీచుకాయ అదే క్లాత్ వాడుకోవడమే ఈ వ్రతం ప్రత్యేకత అనమాట. చెంబు మాత్రం ఎప్పటికప్పుడు కలశం పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే కలశాన్ని కదిపేసిన తర్వాత తీసి ఆ జలాన్ని ఎక్కడ పొయ్యాలి అనేది వ్రత కథలో చదువుతాం కదా. అందుకే ముందు రోజు మీరు ఈ పూజకు సిద్ధమయ్యేటప్పుడు ఒకసారి వైభవలక్ష్మి వ్రత కథ అంతా ఒకసారి చూసుకోండి. అప్పుడు మీకు కలశం ఎలా సిద్ధం చేయాలో అర్థమైపోతుంది. తెలియకపోతే ఇంకా క్లియర్ కట్గా నెక్స్ట్ వీక్ నేను మీతో పంచుకుంటానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, శ్రీమాత్రే నమః.